ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా కష్టపడ్డాడు రీసెర్చ్ చేసి కాయిదాలన్నీ సమీకరించిండు ఉత్తమ్ కుమార్ రెడ్డికి పిహెచ్డి ఇవ్వాలి డాక్టరేట్ ఇవ్వాలన్నాడు అన్నాడు ఆయన అవన్నీ సమీకరిస్తానట ఈయన సీక్వెన్స్ లో ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిన డాక్యుమెంట్ సీక్వెన్స్ లో పెట్టి నేను అసెంబ్లీలో ప్రజెంట్ చేసినా అన్నాడు ఏం సీక్వెన్స్ పెట్టినవురా అంటే మోకాళ్ళకి బూడగొడుకు పెట్టినావు నువ్వు కేంద్ర అడిషనల్ సెక్రటరీ మాట్లాడిన దానికి కేసీఆర్ గారు మాట్లాడిన వాక్యములో సగం కలుపుతాడు సగం కలుపుతాడు ఈ పిచ్చి రేవంత్ రెడ్డి ఇక మాటలు జారుతున్నట్టు కానీ ఆయన అసెంబ్లీలో మా జార్ని నేను ఇవ్వడం మా జారినా తప్పులేదు వాస్తవంగా చెప్పాలంటే అంటే ఇప్పుడు చెప్పు రేవంత్ రెడ్డి నేను అడుగుతున్నా నాలుక కొయ్యాలి అన్నాడు నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి నువ్వు ఇంత అసెంబ్లీలో అబద్ధాలు మాట్లాడి యావత్ శాసనసభ వ్యవస్థను తప్పుదో పట్టించిన నీ నాలుక కొయ్యాలనా ఎవరి నాలుక కొయ్యాలనా చెప్పు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అసలు నా దృష్టిలో చీమునెత్తురున్నోడైతే మనిషి అయితే ఈ రకంగా శాసనసభను తప్పుతో పట్టించి ఇంత ఘోరంగా ఎక్స్పోజ్ అయినోడు చక్కగా రాజ్భవన్ పోయి రాజీనామా చేయాలి మనిషి అయితే శ్రీము నేత్రున్నోడు అయితే అంటే నిండు శాసనసభను తప్పుతో పట్టించినాం పూర్తిగా అసలు పైన రెండు లైన్లు కింద రెండు లైన్లు కలిపి చదువుతాడు కిందికి వెళ్ళి మళ్ళీ మీదికి పోయి మీటింగ్ ప్రారంభంలో థ్యాంక్స్ చెప్తే ఈయన టూ నైన్టీ నైన్ ఇచ్చినందుకు థ్యాంక్స్ చెప్పిండు అంటాడు అసలు ఈ మనిషి వాణివేమన్నా సరే నేను ఇట్లా మాట్లాడితే ఇప్పటికే నాకు తెలిసి నా మీద దాడి చేపిస్తాడు నా మీద అక్రమ కేసులు పెడతాడు అవసరమైతే హత్యాయత్నం కూడా చేస్తాడు దానికి నేనేం భయపడదు గతంలో వరద బాధితుల్ని పరామర్శించడానికి పోతే ఖమ్మంలో రాళ్ల దాడి చేసిండు ఇంకా దీనికి నిన్న ఒక మాట అన్నాడు ఏమంటాడు నిన్న దేవుడి మీద ఒట్టు పెట్టుకున్నా అన్నాడు నేనా నిన్న అసెంబ్లీలో దేవుడి మీద అన ఆన అంటే నేను అంత సత్యమైన మాటలు మాట్లాడుతున్నా ఇక దేవుడి మీద ప్రమాణం చేసినట్టు అసెంబ్లీలో మాట్లాడి ఈ పుణ్యాత్ముడు ఈయన గతంలో రైతులకు రుణమాఫీ చేస్తా పంద్ర ఆగస్టు లోక రుణమాఫీ చేస్తా దేవుడా అని అడవై యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామి మీద ప్రమాణం చేసిండు భద్రాద్రి రాములవారి మీద చేసిండు మెదక్ చర్చ్ మీద చేసిండు మహబూబ్ నగర్ లో జయంగిర్ పిర్ దర్గా మీద ప్రమాణం చేసి దేవుణ్ణే మోసం చేసిన గనుడి రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీలో కూడా దేవుడి మీద ప్రమాణం చేస్తున్నా నేను సత్యమైన మాటలు మాట్లాడుతున్నా అంట ఇది సత్యమా ఇది సత్యమైన మాటలా